నా పేరు రాఘవేంద్ర. నేను పిల్లల పేరెంట్స్ వాళ్ళ ఫాదర్ని. అయితే గత కొద్ది రోజుల క్రితము ఒక చైర్మన్ పోయి పిల్లలకి భోజనాలు ఎలా పెడుతున్నారు, బాత్రూమ్స్ ఎలా ఉన్నాయని చెప్పిన ఉద్దేశం పైన పోతే, ఒక చైర్మన్ని ఎస్సీ అయినందుకు ఆమెని బయటికి గెంటేసి నీకేం సంబంధము, నువ్వు నన్ను కాదని నువ్వు ఎట్లా వస్తావు లోపలికి అని చెప్పి చైర్మన్ని చాలా దారుణంగా కుల పేరును పెట్టి దూషించి మాట్లాడి బయటికి పంపించిన తర్వాత మేము పోయి, సరే మేడం మీరు ఇట్లా చేస్తున్నారంటే ఏం పరిస్థితి అని చెప్పి మేము పోయి అడిగితే మాకు ఎలాంటి స్పందన లేకుండా మీరు బయటకు ఉండండి, మీరు లోపల అవుతారని చెప్పి మమ్మల్ని బయటికి పంపించడం జరిగింది. అయితే పిల్లల్ని మళ్ళీ తర్వాత మేము తెలుసుకున్న తర్వాత ఏమని జరుగుతుందంటే అక్కడ మెనూ ప్రకారం భోజనాలు పెట్టకుండా పిల్లలకి బాత్రూములకి పోకుండా తాళాలు వేస్తూ అనేక ఇబ్బందులు పెట్టడం వల్ల మేము అక్కడ పోయి ధర్నా చేయడం జరిగింది గత కొద్ది రోజుల క్రితము. చేసిన తర్వాత DO గారికి వచ్చి కంప్లైంట్ ఇచ్చినాము. DO గారికి ఎమ్మెల్యే గారు కూడా ఒక లెటర్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత కూడా ఎలాంటి స్పందన లేకున్నప్పటికీ మళ్ళీ కూడా మేము ధర్నా చేయాల్సిన అవసరం వచ్చింది. ఆ ధర్నా చేసినప్పటికీ అయితే ఇలాంటి మంచి పద్ధతులు కాదు అని చెప్పి మళ్ళీ ధర్నా చేసినప్పటికీ DCDO madam వచ్చి మాకు 5 రోజుల లోపల మేము ఖచ్చితంగా చర్యలు తీసుకొని ఆమె పైన ఖచ్చితంగా ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నిటిపైన మేము సస్పెండ్ చేస్తామా లేకుంటే ఏమైనా మేము 5 రోజుల తర్వాత నిర్ణయం చెప్తామని చెప్పి ఇప్పటికి 20 రోజులు అయిపోతుంది. అయినప్పుడు కూడా ఎలాంటి స్పందన లేనందుకు పిల్లలకి ప్రిన్సిపాల్ వచ్చేసి రోజు రాత్రిపూట 12 1 గంట దాకా పిలుచుకొని రూమ్లోన మీరు ఇంతకు ముందు అయితే మీ పేరెంట్స్కి ఏదైతే చెప్పినారో, మీరు ఏదైతే మీడియాకి ఇచ్చినారో ఆ విధంగా మీరు చెప్పకపోతే మీ పైన మీ మార్క్స్ మీ టీసీల పైన మీకు బ్యాడ్ అని చెప్పని రాసి మీరు పాస్ కాకుండా మిమ్మల్ని ఫెయిల్ చేపిస్తా, తర్వాత వచ్చేసి మీకు పిల్లలు కాకుండా చేస్తా అని చెప్పి పిల్లల పైన అపాండాలు వేసి పిల్లల పైన మీరు వీడియోస్ బ్లూ ఫిలిం వీడియోస్ చూస్తున్నారని చెప్పి పిల్లల పైన మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత మా కూతురు వస్తేనే ఏం జరిగిందమ్మా అంటే రాత్రి మమ్మల్ని 12 1 గంటల.